నెల్లూరు జిల్లా కలువాయి మండలం బాలాజీరావుపేట గ్రామానికి చెందిన ఇండ్ల పెద్దంకయ్యకు ప్రభుత్వం ఇచ్చిన డి పట్టాలోని డి పట్టా భూమిలోని నిమ్మ చెట్లను అదే గ్రామానికి చెందిన సిద్ది వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు కలిసి బలవంతంగా తొలగించి పక్కనే ఉన్న బావిలో పడేశారని, ఎంతో కష్టపడి వేసుకున్నటువంటి బోరుని కూడా ధ్వంసం చేసి పొలం మధ్యలో ఫెన్సింగ్ రాళ్లు వేశారని రాష్ట్ర యానాది సంఘం అధ్యక్షుడు కె పెంచలయ్య ఆధ్వర్యంలో బాలాజీరావుపేట గిరిజనులు తహసీల్దార్కి సమస్యను డి పట్టాలు పాస్బుక్లు చూపించి మరీ ప్రశ్నించారు. తహసీల్దార్ శ్యామసుందర్ రాజు స్పందించి ఆర్ఐ వీఆర్ఓలను పిలిపించి సర్వేయర్తో మాట్లాడి త్వరలో ఈ సమస్య పరిష్కరించమని ఆదేశించారు.
కలువాయి మండలం బాలాజీరావుపేటలో ఇండ్ల పెద వెంకయ్య మరియు వారి కుటుంబ సభ్యులు గత అనేక సంవత్సరములుగా ఏదైతే తమకు చెందినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి డీ ఫారం పట్టాలో నిమ్మ చెట్లు సాగు చేసుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. అంతకుముందు ఏదైతే మెట్ట పంటలు వేసుకొని తద్వారా వచ్చేటువంటి ఫలసాయంతో జీవనం సాగించారు జీవనం సాగించేవారు. ప్రస్తుతం ఏదైతే దాదాపు రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి నిమ్మ చెట్లు వేసుకొని ఉన్నారు. ఈ క్రమంలో ఏదైతే గ్రామానికి చెందినటువంటి సిద్ధి వెంకటేశ్వర్లు వాళ్ళు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఏదైతే బలవంతంగా గిరిజనుల మీద యానాదుల్ని కులం పేరుతో దూషించి వాళ్ళని బలవంతంగా తిట్టి దౌర్జన్యం చేసి అలాగే నిమ్మ చెట్లను పెరికి బావిలో వేసి ఏదైతే ఆ పొలంలో ఉన్నటువంటి మోటార్ను ధ్వంసం చేసి ఏదైతే ఆ యొక్క వాళ్ళ పొలంలో అడ్డంగా ఫెన్సింగ్ వేసి యానాదుల మీద దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నారు. దీని మీద ఏదైతే మా వాళ్ళు పీజీఆర్ఎస్లో మే నెలలో అర్జీ ఇచ్చారు, పబ్లిక్ గ్రీవెన్స్ రెసిడెన్షియల్ సిస్టంలో మే నెలలో అర్జీ ఇచ్చారు. ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఏదైతే ఆ రోజే ఏదైతే ఘటన జరిగిన రోజే పోలీస్ స్టేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా మా వాళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేశారు. కానీ ఇంతవరకు కూడా పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయలేదు. అందుకని మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కలిసాం, ఎంఆర్ఓ గారిని కలిసి ఏదైతే బాలాజీరావుపేటలో యానాది కులస్తైనటువంటి ఇండ్ల పెద వెంకయ్య మీద ఏదైతే సిద్ధి వెంకటేశ్వర్లు వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాన్ని వివరించాం. అలాగే ఏదైతే మా పొలానికి సంబంధించి సర్వే చేసి మా వాళ్ళకి న్యాయం చేయాలని న్యాయం చేయమని చెప్పి కోరాం. ఎంఆర్ఓ గారు సర్వేర్ని అలాగే ఆర్ఐని వీఆర్ఓని పంపించి న్యాయం చేస్తామని చెప్పి కోరి ఉన్నారు. అలాగే మేము ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, ఏదైతే బాలాజీరావుపేటలో గిరిజనుల యొక్క గిరిజనుల్ని గిరిజనులు దౌర్జన్యం చేసి వాళ్ళ పొలం దున్నేసి నిమ్మ చెట్లు పీకేసి పొలంలో అడ్డంగా ఫెన్సింగ్ వేసినటువంటి సిద్ధి వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాం, ఎస్ఐ గారితో మాట్లాడి దీని మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ముద్దాయిలను అరెస్ట్ చేసే వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగుతుందని ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
దీనికి ఎంత ఎందుకు ఆలస్యమైందో అటు పోలీసు అధికారులు చెప్పాలి, అలాగే రెవెన్యూ అధికారులు కూడా సమాధానం చెప్పాలి. అందుకని ఇప్పటికైనా మేము జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, సార్ మీరు బాలాజీరావుపేటలో యానాది కులస్తులైనటువంటి ఇండ్ల పెదవెంకయ్య వారి కుటుంబ సభ్యుల మీద దౌర్జన్యం చేయడంతో పాటు వాళ్ళ పొలాల్ని ఆక్రమించి ఏదైతే పంట పొలాన్ని ధ్వంసం, నిమ్మ చెట్లను ధ్వంసం చేసి ఆ యొక్క నిమ్మ చెట్లను బావిలో పడేశారంటే ఏంటిది? మనం ఆటవిక రాజ్యంలో ఉన్నావా లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నావా? మాకు అర్థం కావట్లేదు. అందుకని దీని మీద ఖచ్చితంగా విచారణ జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలా విచారణ జరిపి మా యొక్క ఇండ్ల పెదవంకయ్యకి న్యాయం చేయాలా, అలాగే వెంట ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే వారం రోజుల తర్వాత, రెండు ఒక సోమవారం తర్వాత, సోమవారం మంగళవారం తర్వాత నేరుగా మండల ఆఫీస్ ఎదుటే ప్రత్యక్షంగా, మండల రెవెన్యూ కార్యాలయం ఎదుటే ప్రత్యక్షంగా ఆందోళనకు దిగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.